ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రియమైన స్నేహితులారా, మీకు మన ప్రియ ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, మనము మన జీవిత యాత్రలో ప్రభువును స్తుతించుట, ప్రభువును కీర్తించుట, ప్రభు నామమును గానము చేయుట అది మంచిది, మనోహరము. మన ప్రభువు పరిశుద్ధతను బట్టి మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడు, ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడు. ఇట్టి నమ్మకమైన ప్రభువును, శక్తిమంతుడైన ప్రభువును, సమస్తమును తనకు లోపరచుకొన జాలిన శక్తిగల ప్రభువును మనము కలిగియుండుట మనమెంతో ధన్యులమే. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 75, ఆయనే నా సంగీతము అను కీర్తన పాడుకుందాం. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను, నా జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము.
స్తుతుల మధ్యలో వాసం చేసి దూతలెల్ల పొగడు దేవుడాయనే. స్తుతుల మధ్యలో వాసం చేసి దూతలెల్ల పొగడు దేవుడాయనే. వేడుచుండు భక్తుల స్వరము విని, వేడుచుండు భక్తుల స్వరము విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయని, దిక్కులేని పిల్లలకు దేవుడాయని. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే. జీవిత కాలమెల్ల స్తుతించెదను, నా జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము. ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన, ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించిన వారి మధ్యలోన ఉండేదనని నా మన దేవుని, ఉండేదనని నా మన దేవుని, కరములు తట్టి నిత్యం స్తుతించెదము, కరములు తట్టి నిత్యం స్తుతించెదము. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే. జీవిత కాలమెల్ల స్తుతించెదను, నా జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము.
సృష్టికర్త క్రీస్తు యేసు నామమున జీవిత కాలమెల్ల కీర్తించెదం. సృష్టికర్త క్రీస్తు యేసు నామమున జీవిత కాలమెల్ల కీర్తించెదం. రకడలు ప్రభునితో నిత్యముందుము. రకడలు ప్రభునితో నిత్యముందుము. మ్రొక్కెదము సాగేదము స్తుతించేదము. మ్రొక్కెదము సాగేదము స్తుతించేదము. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే. జీవిత కాలమెల్ల స్తుతించేదను. నా జీవిత కాలమెల్ల స్తుతించేదను. ఆయనే నా సంగీతము. ప్రియులారా, ఈ కీర్తన ఎంత మధురముగా ఉన్నది. ఈ కీర్తనలోని ప్రతి పదము, ప్రతి మాట కూడా ఎంతో శ్రేష్టముగా కూర్చబడినది. అర్థవంతమైన పదములు ఈ కీర్తనలో ఉన్నవి. ఇద్దరు ముగ్గురు యేసు క్రీస్తు నామమున ఒక చోట కూడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి ప్రార్థన ఆలకించి జవాబును ఇచ్చును. దిక్కులేని పిల్లలకు దేవుడు ఆయనే. మన చుట్టూ అందరూ ఉన్నా మనము ఒంటరి వారముగానే మిగిలిపోతున్నాము.
మన చుట్టూ అందరూ ఉన్నా లేకపోయినా ప్రభు మనతో ఉంటే, ప్రభు మన వెంబడి ఉంటే, ప్రభువు మన యొద్ద ఉంటే లేనివారు కూడా దగ్గరవుతారు, దూరమైన వారు కూడా సమకూర్చబడతారు. ప్రభువులో అంత గొప్ప శక్తి ఉన్నది, ప్రభావమున్నది. ఆయన ఏమైనా చేయగలడు. ఈ కీర్తన మీకు నచ్చితే, మేలుకరముగా ఉంటే దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఈ కీర్తనను ఇతరులకు షేర్ చేయండి. ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునండి. ప్రభు మిమ్మును నిండారుగా దీవించునుగాక.